ఈరోజు ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, గూగుల్ అనే ఒక పెద్ద సంస్థ ఆసియాలోనే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కి ఎంఓయూ చేసింది మన రాష్ట్రానికి. నిజంగా గర్వించాల్సిన విషయం. యాక్చువల్ గా జగన్మోహన్ రెడ్డి పీరియడ్ లో ఏ కంపెనీలు కూడా ఆయన నమ్మి ముందుకు వచ్చిన పరిస్థితి లేదు. ఎందుకంటే మీ మా మా రాష్ట్రానికి వస్తే మీరేమి ఇస్తారు, మీ రాష్ట్రానికి వస్తే మాకెంత ఇస్తారు అనే విధంగానే సాగింది. పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. అమరావతి స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు అప్పుడు పెద్ద పెద్ద ఫారిన్ కంపెనీలు ఏవైతే ఎంఓయూలు చేసుకున్నాయో అవన్నీ కూడా రిటర్న్ వెళ్ళిన పరిస్థితి ప్రజలందరూ కూడా గమనించారు. ఈ ఇన్వెస్ట్మెంట్ చూసి అనేక ఇతర దేశాల నుంచి పెట్టుబడులు మన వైజాగ్ వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇప్పుడు గూగుల్ డిజిటల్ డిజిటలైజేషన్ కేంద్రం పెడుతున్నాం అంటే అది ఫైల్ స్టోరేజ్ కేంద్రం, దానికి చాలా కెపాసిటీ కావాలి, పొల్యూషన్ ఉందని మీరు అన్నట్టు పిల్లి మొగ్గలన్నీ వేశారు. మీరేదో సరదాగా గ్రెగరీ కూడా అబద్ధం చెప్పారంటే దానికి వంత పాడారు, దాన్ని మారుస్తా ఉన్నారు అంటే వాళ్ళకే చెల్లుద్ది. మాట్లాడడం కానీ మాట్లాడింది మార్చి చెప్పగలం కానీ వైఎస్ఆర్సీపీకి చెల్లుద్ది. ఈరోజు ముఖ్యంగా గూగుల్ కంపెనీ ఎంఓఏ చేసుకోవడం అనేది నిజంగా గొప్ప విషయం. పక్క రాష్ట్రాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయకుండా నేరుగా మన వైజాగ్ లో చేసుకో చేసుకోవడం, ఎంఓఏ చేసుకోవడం, దానికి కావాల్సిన ఆ ఏవైతే అనుమతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇన్ని కౌంట్ అని చెప్పలేం కానీ దాని పక్కన ఏ హబ్ గా ఏర్పడే అవకాశం ఉంది. ఒక హైదరాబాదు, ఒక బెంగళూరు, మనకి సంబంధించిన ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాత్మక మార్పుల వల్ల ఎంతో ఎన్నో లక్షల మంది అక్కడ ఉపాధి పొందారు సాఫ్ట్వేర్ పరంగా అనేది మనందరం నమ్మాల్సిన విషయం. ఈరోజు డిజిటలైజేషన్ అనేది మన ప్రపంచంలో ఒక ముఖ్య పాత్ర వహిస్తుంది. ఫైల్స్ మెయింటైన్ చేయడానికి ప్రభుత్వ సంస్థల నుంచి ప్రతి సంస్థ కూడా డాటా అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఆ డాటాను స్టోర్ చేయడానికి అటువంటి పెద్ద హబ్ మనకి రావడం, ఏ హబ్ గా వైజాగ్ మారిపోతుందని మేమందరం కూడా ఖచ్చితంగా నమ్ముతున్నాం. దూరదృష్టి ఉంటే తప్ప అంత డబ్బు పెట్టుబడి పెట్టడానికి మన రాష్ట్రానికి రావడం ఎంతో నమ్మకాన్ని కలిగించాలి. దాన్ని ఆదాని పెట్టించారు, ఇంకోరు పెట్టించారు అనుకుంటే మీరు అన్నట్టు ఎవరు పెట్టినా వాళ్ళ చేత మీరు కొనసాగించుంటే బాగుండేది. శిలాఫలకం స్టార్ట్ చేసినంత మాత్రాన కాదు, చక్కగా చెప్పారు. దాన్ని పనిని పూర్తి చేసినప్పుడు దాన్ని సఫలీకృతం అవుతాం. ఒక మంచి కార్యాన్ని మనం ముందుకు తీసుకెళ్లిపోయినప్పుడు దాని తరపు లోటుపాట్లు కూడా ఉంటాయి, వాటిలన్నింటినీ అధిగమించాలి. ఏదైతే మనం ప్రాజెక్ట్ ముందుకు స్టార్ట్ చేస్తామో లోటుపాట్లకు మించి లాభం ఉందనేదే ముఖ్య అంశంగా తీసుకోవాలి. అక్కడ గూగుల్ హబ్ ఏర్పడిన తర్వాత చుట్టుపక్కల వ్యాపారాలు కూడా పెరిగే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా సాంకేతికంగా కానీ మామూలుగా సామర్థ్యం సామర్థ్యంతో కూడిన వాళ్ళకి కానీ పనుల అవకాశం అయితే ఉంది. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఆ రోజు కల్లబొల్లి మాటలు మన మా జగన్ గారు చెప్పారు, రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి పడతాను, మూడు రాష్ట్రాలు కావాలి, ముప్పై రాష్ట్రాలు రాజధానులు కావాలని చెప్పి ఏ ఒక్కటి చేయలేకపోయారు. మీరు ప్రతిష్టాత్మకంగా ఈ ఐదేళ్లలో ప్రజలకు ఉపయోగపడిన ఒక చారిత్రాత్మక అంశం గురించి చెప్పండి అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పలేడు. నిజంగా చారిత్రాత్మక విజయం అందించారు ప్రజలు, దాన్ని మీరు నిలుపుకోలేకపోయారు. ఈ రోజు అమరావతి ఒక పక్క సాంకేతికంగా అభివృద్ధి పడుతుంటే వైజాగ్ లో ఈ గూగుల్ హబ్ ఏర్పాటు చేయడం వల్ల అది కూడా ఏ హబ్ గా మారే అవకాశం ఉంది. రాష్ట్రం మొత్తం కూడా సమాంతరంగా అభివృద్ధి పడాలి, ఒక్కొక్క చోట ఒక్కొక్కటి అభివృద్ధి పడాలి అనే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది.
మన ముఖ్య ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు వీటిలన్నింటి గురించి కూడా ఒక అబ్జర్వేషన్ ఉన్నారు. ఎవరి పని వాళ్ళు చేయాలి. నిజంగా దీన్ని నమ్మకాన్ని చూరుకొని రాష్ట్రానికి పెట్టుబడులు తెప్పించగలగడం అనేది గొప్ప విషయం. ఇటువంటి అంశాలని స్వాగతించాలి. ఇటువంటి పెట్టుబడులు ఇంకా రావాలి, మన యువతకు ఉపాధి రావాలి. రాష్ట్రం నుంచి దేశాలు దాటిపోతున్నారండి రాష్ట్రం నుంచి, ఆంధ్ర రాష్ట్రం నుంచి. దీన్ని నివారించేదానికి మనకు మనకుగా కొన్ని కొన్నిగా ఏర్పాటు చేసుకుని లక్షల స్థాయిలో లక్షల సంఖ్యలో వస్తాయని నాకు తెలియదు, కానీ క్రమంగా పెరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు IT hub మన హైదరాబాద్ కి డెవలప్ చేయాలనుకున్నప్పుడు నిజంగానే నవ్వారు, కొండల ప్రాంతంలో బిల్డింగ్ లేదని. ఈ రోజు నిన్నగాక మనం మనం పోయినట్టంటే ఆ పిల్లలందరూ కూడా అదొక జీవనం అంతా కూడా అక్కడే ఉంది. ఎంత అభివృద్ధి పడింది. ఒక ప్రయత్నం అయితే స్టార్ట్ కావాలి. మొదట అడుగు వేయకుండా మీనమేషాలు లెక్కేస్తా కూర్చుంటే కుదరదు. ఏ పని ప్రారంభించాలన్నా నాకెంత నీకెంత అనుకుంటే మీరు కంపెనీలను ఆహ్వానించలేదు, ప్రజలకి ఉపయోగపడదండి.
ఎస్ కిషోర్ గారు.